మార్పు చెందినవాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటాను. నేను మీ జఫా రాకేష్ మాస్టర్. మొన్న ఈ మధ్య అమరావతి మహిళలపై రచ్చరంబోల డిబేట్ పెట్టి రచ్చకెక్కిన కేఎస్ఆర్ నాతో ఉన్నాడు. Hello KSR.
నమస్కారం అండి. నమస్కారం. నమస్కారం.
అసలు నువ్వు జర్నలిస్టువేనా?
అదేంటి అంత మాట అన్నావు? నేను 78లో చంద్రబాబు నాయుడు రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుండి ఉన్నాను.
ఆహా, అయితే చాలా సీనియర్ మోస్ట్ జర్నలిస్టు అన్నమాట.
70 ఏళ్ళు వచ్చిన వృద్ధుడి కదా నేను.
ఏ ఎన్నిసార్లు చెప్తావు ఆ మాట, 70 ఏళ్ళు 70 ఏళ్ళు అని? ఆఖరికి మీ జగ్లకు కూడా 70 ఏళ్ల ముసలోడని నిన్ను అన్నాడు, విన్నావా?
విన్నాను విన్నాను. ముఖ్యంగా జలగన్నకి నా thanks చెప్పాలి. అలాగే మా భారతమ్మకు కూడా.
అలా చెప్పకపోతే ఉద్యోగం నుండి పీకేస్తానన్నారా?
ఉద్యోగం కాదు, అసలు ఓవరాల్గానే
ఓవరాల్గానే నిన్ను తప్పించేస్తా అన్నారా?
నన్ను జైలు నుంచి తప్పించారు. అంతే అంతే. అమ్మో లేదు లేదు, పెద్ద వయసు కదా, చేదస్తంతో ఏదేదో మాట్లాడేస్తున్నా.
నువ్వు మాట్లాడినా మాట్లాడకపోయినా జనాలందరికీ తెలుసు నాన్న. మీ జలగన్న చెప్పిన మాట వినకపోతే తర్వాత నీ సినిమా ఎలా ఉంటుందో. అది సరే కానీ రీఎంట్రీ ఇచ్చి ఓ ఏడుస్తున్నావేంటి?
అది ఏడుపు కాదు, భావోద్వేగం.
భావోద్వేగం లేదు, బామ్మర్ది ఉద్వేగం లేదు, అలా ఏడవమని మీ జలగన్న చెప్పాడా?
ఒకరు చెప్పేదేంటి, నేను అసలే భయస్తుండి ఇంత పెద్ద వయసులో.
ఏ మళ్ళీ పెద్ద వయసు అంటావు?
అదే ఈ వయసులో జైలు అనేప్పటికీ నా కాళ్ళు చేతులు వణికిపోయాయి. దేవుళ్ళ మా జలగన్న మా భారతమ్మ ఆదుకున్నారు. అందుకే కన్నీరు.
అసలు విషయం చెప్పరా, నువ్వు ఎందుకు ఏడ్చావో?
అసలు విషయం ఏంటి? మళ్ళీ ఎందుకు ఏడవడం ఏంటంటావు? ఏంటది?
ఏ చెప్పేదేనో, జైలుకి వెళ్ళొచ్చాక నువ్వు ఇక ఉద్యోగం చేయనని ఇంట్లోనే కూర్చుంటానని అన్నావు, అన్నావా?
ఏమో అన్నానేమో,
ఆ మాటకి దొరక్క దొరక్క దొరికినోడివి నువ్వు ఉద్యోగం ఎలా మాంతావు? ఇప్పుడే కదా నీ అవసరం మాకుంది అని మీ జలగన్న అన్నాడా?
ఏమో అన్నాడేమో,
దానికి నువ్వు కాళ్ళ మీద పడి నేను ఉద్యోగం చేయనని ఏడ్చావా?
ఏమో ఏడ్చానేమో.
మర్యాదగా నువ్వు డిబేట్లో కూర్చో, నేను చెప్పినట్లు చేయి. ఇక నుండి నీ నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఉద్యోగం చేయలేదా మీ ఇంటికి గొడ్డలు వచ్చేస్తుంది అని మీ జలగన్న బెదిరించాడా?
ఏమో బెదిరించాడేమో. అదే అదే ఏదో పెద్ద వయసు కదా, గుర్తుండి చావట్లేదు, ఏమో అన్నాడేమో.
అలా అన్నాడు కాబట్టి నువ్వు ఉద్యోగం మానలేక చెయ్యలేక లైవ్ షోలో కూర్చుని ఏడుస్తున్నావు. ఇప్పుడు ఊ అంటావా ఊ అంటావా?
ఊ అంటే ఒక గోల, ఊ అంటే మరో గోల. నన్ను ఇలా ఇరికిస్తావా?
ఏ చూసే జనాలు పిచ్చోళ్ళు కాదు కేఎస్ఆర్. మీరు వేసే యాషాలు, డ్రామాలు, నాటకాలు అన్నీ తెలుసు నాన్న. నువ్వు అన్న అనకపోయినా అక్కడ జరిగింది అదే. చెప్పినంత వరకు చాలే కానీ ఆ ఎదవేడు పాపి వార్తలు చదువుకోపో. చూశారుగా, ఇది ఇవాల్టి మన షో. మరొక ఎపిసోడ్లో మరొక ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్, జై భీమ్.